అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ బంకమట్టితో బొమ్మలు తయారు చేయటం. PP1 page number 66, 67, 68, PP2 65, 66, 67లో ఉంటుంది. కార్యకర్త బంకమట్టితో TV, remote, mobile, camera, washing machine మొదలైనవి తయారు చేసి పిల్లలతో రోల్ ప్లే చేపిస్తూ ఈ యాక్టివిటీని చేయించాలి.
ఏం చేస్తున్నావు? చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి. ఆఫీస్ బొమ్మలు. నువ్వు ఫోను, నువ్వు ఫోనేనా? వెరీ గుడ్, చేయండి, తయారు చేయండి. నేను టీవీ
నేను టీవీ.
చేస్తాం కదా, అవి ఏంటో నేను చెప్తా, చూపిస్తాను, మీరు చెప్పాలి. ఇదేంటిది? ల్యాప్టాప్. ఏంటిది? ల్యాప్టాప్. ఇదేంటిది?
కనపడుతుంది, చిన్నగా ఉన్నాయి కదా.
టీవీ. టీవీ. ఇదేంటిది? ఏంటమ్మ ఇది? ఫోను. ఎవరు చేస్తారు ఫోన్? మాట్లాడతారా ఎవరన్నా? మాట్లాడు, నంబర్లో మాట్లాడు. ఎలా మాట్లాడతా? వెరీ గుడ్, ఫోన్ మాట్లాడావు. ఇదేంటిది? ఇది ఇదేంటో తెలుసా? స్టెథోస్కోప్. మనకి డాక్టర్ గారి దగ్గర ఉండిద్ది అనమాట ఇది. ఇదేంటిది ఇది? టీవీ రిమోట్. టీవీకి రిమోట్ అనమాట ఇది. ఎక్కడ నొక్కుతా? నువ్వు కూడా ఫోన్ మాట్లాడతావా? మాట్లాడు ఫోను. మాట్లాడు. ఒక్కింది చాలే. నువ్వేం చేస్తున్నా? ఓకే ఓకే, నీకు చాలు, మాట్లాడు తర్వాత మాట్లాడుతారు. ఇదేంటిది ఇది? ఇదేంటిది? మనం ఫోటో తీస్తామే, కెమెరా. ఫోటో తీస్తారా ఎవరన్నా? నువ్వు ఫోటో తీ. అది నువ్వు తీస్తాను. సరే, ఇదేంటో చూడండి. ఇదేంటి? ఇదేంటి? థర్మామీటర్. ఎందుకు ఇది? ఎందుకు పెడతారు? జ్వరం వస్తే మనకి థర్మామీటర్. ఓ థర్మామీటర్, జ్వరం వస్తే థర్మామీటర్ పెడతారు. నీకు పెట్టారా? ఓ, ఇదేంటిది? వాషింగ్ మిషన్. దీంట్లో ఏం వేస్తారు? బట్టలు వేస్తారు. Okay okay. ఇదేంటిది?
ఇది గ్యాస్ స్టవ్. Gas stove. మనం ఏం వండుతాం దీంట్లో? అన్నం కూరలు వండుకుంటాం.
ఇక్కడ ఉన్న కార్యకర్త చాలా చక్కగా పిల్లలతో రోల్ ప్లే చేయిస్తున్నారు కదా. బంకమట్టితో పిల్లల చేత స్టెతస్కోప్, ఫోన్, ల్యాప్టాప్ మొదలైన వస్తువులను తయారు చేపించి రోల్ ప్లే చాలా చక్కగా చేయిస్తున్నారు. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దామా?